వాళ్ళంట? కాళ్లకు అడ్డం లేకుండా తిరుగు వాళ్ళంట. ఇలా తిరుగుబాటులు అనేకములంట. కాబట్టి దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నేను వీరి ప్రార్థన వినను, నేను వీరి ప్రార్థన వినను. అంటే ఇప్పుడు నీవు నేను చేయాల్సింది ఏంటిది? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చి మనం ఏం చేయాలా? ప్రభా, నేను నీకు ఎక్కడ తప్పిపోతున్నాను, నేను ఎక్కడ తప్పిపోతున్నాను నాకు ఒకసారి చూపించు. ఎందుకొరకంటే మన జీవితంలో మనం చేయాల్సినటి చేయకుండా ప్రభు దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేస్తున్నా, నేను మంచిగా ఉన్నాను అనుకుంటే ప్రభు వాటిని అంగీకరించాడు. ఎందుకొరకంటే మన దేవుడు ఎటువంటి దేవుడు అంట? ఆయన రోషం గల దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంట? రోషం గల దేవుడు.